యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. తరతరములకు ఆశీర్వాదాలు అనేటువంటి అంశాన్ని అనుదిన వాహినిలో నేడు మనం అధ్యయనం చేద్దాం. ద్వితీయోపదేశ కాండం 30వ అధ్యాయం 5వ వచనం ప్రకారము, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరచుకొందువు. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. 1948న ఇశ్రాయేలు తన పూర్వ వైభవాన్ని పొందుకుంది. అంతటా చెల్లా చెదురుగా ఉన్న యూదులు ప్రపంచ నలుమూల నుండి తమ దేశానికి తరలివచ్చారు. నేడు ఇస్రాయేల్ అత్యంత అధునాతన సాంకేతికతను కలిగి అగ్రస్థానంలో ఉంది. దేవుడు ఆ యొక్క భూమిని ఆశీర్వదించాడు మరియు ఇశ్రాయేలీలను తిరిగి వారి దేశానికి చేర్చాడు. మరియు దేవుడు వారి పితరులతో చేసిన వాగ్దానం నెరవేర్చి తన ఆశీర్వాదాలు కొనసాగిస్తూ ఉన్నాడు. ఈ విషయం ద్వారా మనం ఒకటి గ్రహించాలి, దేవుడు తన విశ్వసనీయతను తరతరాలకు అందిస్తాడు. మనం ఆయనను అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు మరియు యాకోబు దేవుడని సంబోధించడంలో ఆశ్చర్యం లేదు. ఆశీర్వాదం యొక్క వారసత్వం మరియు దేవుని విశ్వసనీయత నేటికి కొనసాగుతుంది. నా వ్యక్తిగత అనుభవాన్ని బట్టి మన జీవిత ప్రయాణంలో ఆయన మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటాడు మరియు మనకు మార్గనిర్దేశం చేస్తాడు. దేవుని విశ్వసనీయతపై మనం ఎల్లప్పుడూ ఆధారపడవచ్చు. ఆయన మనల్ని ఎప్పటికీ విడిచిపెట్టడు, వదిలిపెట్టడండి. కష్టాలు వచ్చినా ఆయన ఎల్లప్పుడూ మనతోనే ఉంటాడు. ఆయన మనకు అండగా ఉంటాడు మరియు ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించే శక్తిని కూడా దయచేస్తాడు. జీవితంలోని అన్ని రంగాలలో ఆయన మనల్ని ఆశీర్వదించి సంపన్నులుగా చేస్తాడు. ఆయన వాగ్దానాలలో మనం ఓదార్పు మరియు హామీని కూడా పొందవచ్చు. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.